ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా భారాస క్రమంగా రాజకీయంగా డీలా పడుతోంది. శాసనసభ ఎన్నికల్లో ఓటమి తర్వాత ఆ పార్టీకి చెందిన క్రియాశీలక నేతలంతా ఒక్కొక్కరుగా కాంగ్రెస్లో చేరుతుండటంతో రాజకీయంగా బలహీనపడుతోంది. తాజాగా ఉమ్మడి జిల్లా స్థానిక సంస్థల ఎమ్మెల్సీ దండె విఠల్ సైతం కాంగ్రెస్లో చేరటానికి రంగం సిద్ధం కావటం భారాస వర్గాలను అంతర్మథనానికి గురిచేస్తోంది.
శాసనసభ ఎన్నికల కంటే ముందు వరకు ఉమ్మడి ఆదిలాబాద్ భారాస కంచుకోటగా నిలిచింది. మంత్రులుగా ఇంద్రకరణ్ రెడ్డి, జోగు రామన్న, ప్రభుత్వ విప్గా బాల్క సుమన్తో మొత్తం 10 మంది శాసనసభ సభ్యులతో తిరుగులేని రాజకీయ శక్తిగా ఉండేది. ఇప్పుడంతా గతమన్నట్లుగా మారింది. అసెంబ్లీ ఎన్నికల్లో ఆసిఫాబాద్, బోధ్లో మినహా మిగిలిన 8 స్థానాల్లో ఘోర పరాజయం పొందింది. అక్కడితో ఆగకుండా పార్లమెంటు ఎన్నికల కంటే ముందు మాజీ ఎమ్మెల్యేలు ఇంద్రకరణ్ రెడ్డి, కోనేరు కోనప్ప, విఠల్ రెడ్డి సహా చాలా మంది కీలక నేతలు కాంగ్రెస్లో చేరడంతో భారాస రాజకీయ ప్రాభవం మరింత మసకబారినట్లయింది. పార్లమెంటు ఎన్నికల్లో ఓటు బ్యాంకుతో మళ్లీ పుంజుకుంటుందనుకున్న తరుణంలో ఆ పార్టీ ఎంపీ అభ్యర్థిగా పోటీ చేసిన ఆత్రం సక్కు మూడో స్థానంలో నిలవడంతో శ్రేణుల్లోనూ నైరాశ్యం ఆవహించింది. నియోజకవర్గాల వారీగా లోపాలను గుర్తించి శ్రేణులకు మనోధైర్యం కల్పించడంపై అధిష్టానం సైతం దృష్టి సారించడం లేదు. ఇప్పటికీ కీలక నేతలుగా ఉన్న జోగు రామన్న, బాల్క సుమన్ సహా ఆసిఫాబాద్, బోధ్ ఎమ్మెల్యేలు కోవ లక్ష్మి, అనిల్ జాదవ్ మధ్య సరైన సఖ్యత లేదు. దీంతో తీవ్ర నైరాశ్యానికి లోనైన ఎమ్మెల్సీ దండే విఠల్ సైతం ఇప్పుడు పార్టీని వీడేందుకు సిద్ధపడటం భారాసలో కలకలం రేకెత్తిస్తోంది. కేసీఆర్, కేటీఆర్ ప్రధాన అనుచరుల్లో ఒకరైన ఎమ్మెల్సీ దండే విఠల్ కు ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా శ్రేణులందరినీ సమన్వయం చేస్తారనే పేరుంది. పైగా కోనేరు కోనప్ప కాంగ్రెస్ లో చేరిన తరువాత దండే విఠల్ సిర్పూర్టీ కేంద్రంగా భారాసను బలోపేతం చేసే పనిలో నిమగ్నమయ్యారు. మొన్నటి లోక్సభ ఎన్నికల్లో నాగర్ కర్నూలు నుంచి పోటీ చేసి ఓడిపోయిన ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ సిర్పూర్టీ నియోజకవర్గంపై దృష్టి సారించినప్పటికీ అధిష్టానం అభ్యంతరం చెప్పటం లేదనే అసంతృప్తికి లోనైన దండే విఠల్ పార్టీని వీడాలనే నిర్ణయానికి వచ్చినట్లుగా తెలుస్తోంది. ఆయన జులై మొదటి లేదా రెండో వారంలో కాంగ్రెస్ లో చేరటం పక్కాగా కనిపిస్తోంది. దండే విఠల్ ఒక్కరే కాంగ్రెస్ లో చేరుతారా, ఆయన మార్గంలో ఎవరైనా ఉన్నారా అనేది భారాసలో చర్చనీయాంశం అవుతోంది. ఆసిఫాబాద్, బోధ్ ఎమ్మెల్యేలు కోవ లక్ష్మి, అనిల్ జాదవ్ ను అధినేత కేసీఆర్ పిలిపించుకుని మాట్లాడటం రాజకీయంగా ప్రాధాన్యతను సంతరించుకుంటోంది. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో ఇప్పుడున్న మాజీ ఎమ్మెల్యేలైన జోగు రామన్న, బాల్క సుమన్, ఆత్రం సక్కు, దివాకర్ రావు, దుర్గం చిన్నయ్య మధ్య కూడా సఖ్యత లేదు. నియోజకవర్గాల్లో శ్రేణుల అభిప్రాయాలను పరిగణలోకి తీసుకోరనే అభిప్రాయముంది. అధిష్టానం దిశానిర్దేశంపైనే ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా భారాస రాజకీయం ఆధారపడి ఉన్నట్లుగా స్పష్టంగా కనిపిస్తోంది.